శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి పాహిమాం రక్షమాం. శ్రీమాత్రే నమః. శివపురాణంలో స్త్రీ పురుష వయోలింగ భేదం లేకుండా రుద్రాక్షలు ధరించవలే అని చెప్పబడింది శివపురాణంలో. అలాగే అనేక పురాణాల్లో కూడా మనకి రుద్రాక్ష ధారణ గురించి తెలియజేశారు. అదేవిధంగా అనేక కథలు కూడా రుద్రాక్షలు స్త్రీలు ధరించిన విధానాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా శ్రీమూర్తులైనటువంటి దేవతలు, దేవతామణులు ఎంతోమంది రుద్రాక్షలు ధరించారు, తరించారు అని చెప్పటానికి మనకి ఎన్నో అనేక శిల్పాలు కానివ్వండి, అనేక ఫొటోస్లో కనుక కూడా మనం గమనిస్తున్నట్లయితే తెలిసిపోతుంది. అదేవిధంగా నారీమణులు అయినటువంటి ముని పత్నులు కానివ్వండి, మహర్షుల యొక్క పత్నులు కానివ్వండి, సాధ్వీమణులు కానివ్వండి, మాతాజీలు కానివ్వండి, యోగిని దేవతలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రుద్రాక్షలను ధరించారు. ధరించి జప విధానాలు కానివ్వండి, వారి యొక్క అనుష్ఠాన విధానాల్లో రుద్రాక్షలను చక్కగా ధరించారు. చక్కగా వారి యొక్క సిగకి కొప్పులకి ధరించారు, దండాలకు ధరించారు, మణిబంధనలుగా ధరించారు, మహాసిద్ధమాలగా ధరించారు. అలాగే అనేక 108 జపమాలగా ధరించారు, అనేక విధాలుగా కంఠానికి ధరించారు. అనేక రకాలుగా శ్రీమూర్తులు రుద్రాక్షను ధరించి తరించారు. అందరూ కూడా చాలా గొప్ప పొజిషన్లో ఉన్నవారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా శ్రీశైలంలో మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారు చరిత్రలో కూడా మనం చూసినట్టయితే ఆ విగ్రహాన్ని మీరు దర్శించినా కూడా అమ్మవారి చేతిలో ఒక చేతిలో శివలింగం, ఓ చేతిలో రుద్రాక్షమాల జపం చేస్తూ ఉంటారు. అలాగే దండాలకు వాటికి రుద్రాక్షలు ఉంటాయి అమ్మవారికి. అలాగే అక్క మహాదేవి అమ్మవారు కూడా వారు కూడా రుద్రాక్షలు ధరించి తరించారు. ఇలా అదేవిధంగా మన పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు గమనిస్తే చాలామందిని సినిమాలో ఉన్నటువంటి సినీ యాక్టర్స్ కానివ్వండి, వారి యొక్క పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అనేక మంది రాజకీయ నాయకులుగా ఉన్నవారు కానివ్వండి, ఎంతోమంది ఆడవారిని ఇప్పుడు మనం రుద్రాక్షలు ధారణ చేసిన వారిని ఎంతోమందిని చూస్తున్నాం. అలాగే ఎప్పటి నుంచో ధరిస్తున్నారు వాళ్ళందరూ. అలాగే ఇప్పుడు కూడా ఇప్పటికీ ధరిస్తున్నారు. అంటే వాళ్ళందరూ కూడా చాలా టాప్ పొజిషన్లో ఉండటం మీరు గమనించారా? కాబట్టి ఇప్పటికి కూడా చాలామందికి అనుమానం, ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించవచ్చా అని. తప్పకుండా ధరించవచ్చు. అదేవిధంగా మేషరాశి వారు అంటే అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం, ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి మేషరాశి కిందకు వస్తారు కదా. అయితే ఈ మేషరాశిలో జన్మించిన ఆడపిల్లలకి, ఆడవారికి, గృహిణులకి, వృద్ధులైనటువంటి మహిళలకి మరి రుద్రాక్ష అవసరం ఉందా అంటే తప్పకుండా రుద్రాక్ష ధారణ చేయాలి. కాబట్టి మేషరాశిలో జన్మించిన ఈ 3 నక్షత్రాల్లో జన్మించిన ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫీచర్స్ని బట్టి కానివ్వండి, బేసిక్గా కొన్ని కాంబినేషన్స్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం వారి యొక్క జాతకాలను పరిశీలించిన తర్వాత ఒక అత్యుత్తమమైనటువంటి కాంబినేషన్స్ని నేను చెప్పటం జరిగింది. వాటిలో ముఖ్యంగా ఈ రుద్రాక్ష ఉంటే ఇంకా మంచిది అనే కాన్సెప్ట్లో ఒక రుద్రాక్ష ధారణ చేస్తే సరిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు, బాల్యంలో ఉన్నవారు ఎటువంటి రుద్రాక్ష ధరించాలి, అలాగే యువతులుగా యవ్వనంలోకి వచ్చే ముందు ఎటువంటి రుద్రాక్ష ధారణ చేసి ఉంటే మంచిది, వారు గృహిణులుగా ఉన్నప్పుడు ఎటువంటి రుద్రాక్ష ధారణ చేస్తే మంచిది, వారు వృద్ధులుగా ఉన్నప్పుడు వారికి ఎటువంటి, అంటే పెద్దవారు అవుతున్నారు, వారికి ఒక రుద్రాక్ష ఏది ధరిస్తే మంచిది, ఇలా వారి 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 యొక్క అనుభవాలు నేను వారి యొక్క ఎక్స్పీరియన్స్లన్నింటిని పరిశీలించిన తర్వాత చిన్న పిల్లలకు రుద్రాక్ష ఏ రుద్రాక్ష ధరిస్తే నప్పుతుంది అనే దాని మీద చూసినట్టయితే మేషరాశిలో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకుల్లో ఎవరైనా సరే త్రిముఖి రుద్రాక్షను ధారణ చేయించడం మంచిదన్నమాట. ఈ త్రిముఖి రుద్రాక్ష ధారణ చేయటం వల్ల ఏమవుతుందంటే బాలారిష్ట దోషాలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. అలాగే వీరు మెచ్యూర్ అవ్వటానికి ముందుగా ఈ రుద్రాక్ష ధారణ చేసి ఉండటం వల్ల ఈ యొక్క రుద్రాక్షలో ఉన్నటువంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ సిస్టమ్ ఏదైతే ఉందో వారి యొక్క శరీర సౌష్ఠవానికి సంబంధించి కానివ్వండి, శరీర తత్వానికి సంబంధించి కానివ్వండి, మానసిక తత్వానికి సంబంధించి కానివ్వండి, వారి యొక్క జాతక రీత్యా కూడా ఈ యొక్క రుద్రాక్ష చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్. అయితే ఈ రుద్రాక్ష ధారణ చేయించడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్లల గురించి మీరు ఆలోచించాల్సిన భయం అనేది ఉండదన్నమాట ఇంకా. కాబట్టి చక్కగా ఒక రుద్రాక్ష అనేక ప్రమాదాల నుండి కాపాడింది, అనేక రకాలుగా వాళ్ళని తీర్చిదిద్దింది, వాళ్ళని బుద్ధి కుశలతలను చేసింది, వాళ్ళ తెలివిగల వారినిగా చేసింది, మంచి వాక్కును ప్రసాదించింది. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్లు. పిల్లలకి రుద్రాక్షలు ధరించిన తర్వాత మా పిల్లలకి ఇలా ఉందండి, కంటి చూపు సరిగ్గా లేదండి, చక్కగా వచ్చిందండి, వాక్కు రావట్లేదండి, మాటలు రావట్లేదు, మీరు ఈ రుద్రాక్ష ఇచ్చిన తర్వాత మాకు చక్కగా అనర్గళంగా మాట్లాడుతుంది ఇప్పుడు. ఇలా ఎంతోమంది సంతృప్తికరమైనటువంటి విషయాలు 99% చెప్పారు. ఆ 1% కూడా నన్ను కలవలేదేమో, అంతే తప్పితే 100% రిజల్ట్ అనమాట.
కాబట్టి బాల్యంలో ఉన్న వారికి ఒక త్రిముఖి రుద్రాక్ష, అది కూడా గుండ్రటి నేపాల్లో అంటే హిమాలయాల్లో లభించినటువంటి రుద్రాక్షను మాత్రమే ధరించాలి. అలాగే మనకి మన దక్షిణ భారతదేశం నుంచి వచ్చే రుద్రాక్ష కానివ్వండి, అలాగే ఇండోనేషియా నుండి వచ్చే రుద్రాక్ష కానీ ధారణ చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉండవు. అంటే భద్రాక్షను కూడా త్రిముఖి రుద్రాక్షగా చాలామంది ప్యాకేజీల్లో అందజేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా అవి రుద్రాక్ష అనుకొని ధరించడం వల్ల వాటి వల్ల ఎటువంటి ఫలితాలు రావు కాబట్టి అది నిష్ప్రయోజనం, ఆ సమయం అంతా వృధా చేసుకున్న వాళ్ళు అయ్యారన్నమాట. కాబట్టి సరైన రుద్రాక్ష గుండ్రటి నేపాల్ రుద్రాక్షను మీరు రుద్రాక్ష మాలలో ఒక రుద్రాక్షను పిల్లలకి వేయండి, ఆడపిల్లలకి. అయితే నేను ఇందాక కూడా చెప్పడం జరిగింది, రుద్రాక్ష ఆడవాళ్ళు ధరించవచ్చు అనే దాంట్లో ఎటువంటి సందేహం వద్దు. ఒకవేళ మీకు ఎవరికైనా సందేహం ఉంటే నేరుగా నన్ను సంప్రదించవచ్చు ఈ విషయంలో. అదేవిధంగా యువతులు, మరి ఆడపిల్లలు కొద్దిగా పెరిగి పెద్దయ్యారు, వారికి రక్షణ వలయం కావాలి. ఇప్పుడు ఎంతో జాగ్రత్తలు కావాలి. ఆడపిల్లలు బయటికి వెళితే తల్లిదండ్రులకి భయం, అలాగే వేదన, కొంచెం మిస్కమ్యూనికేషన్ అయిందంటే చాలు భయం, అదేవిధంగా ఎంతో మనస్తాపం చెందే పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితి. మరి అటువంటి వాళ్ళకి రక్షణ వలయంలో ఉంచగల శక్తి మీకు రక్షణ కవచం లాంటిది రుద్రాక్ష. పిల్లలకి ఒక రుద్రాక్ష వేయటం వల్ల ఎన్నో ప్రమాదాల నుండి వాళ్ళు రక్షింపబడ్డట్టుగా నా దగ్గర చాలామంది వచ్చి చెప్పటం జరిగింది. వాళ్ళకి యాటిట్యూడ్స్ కానివ్వండి, భావాలు కానివ్వండి, ఆ టీనేజ్లో ఉన్నటువంటి ఎఫెక్షన్స్ కానివ్వండి, వాటన్నిటిని కూడా ఫిల్టర్ చేయగల శక్తి రుద్రాక్షకు ఉంది. ఈ ఎపిసోడ్ ఆడపిల్లలకి అంకితం కాబట్టి తప్పకుండా ఈ యొక్క వీడియోని జాగ్రత్తగా వినండి. నేను చెప్పినవన్నీ కూడా ఎందుకు అసలు మనం రుద్రాక్ష ధరించాలి, అసలు మేము ఎందుకు ధరించాలని ఆర్గ్యుమెంట్ చేయాలనుకుంటే తప్పకుండా నేను సిద్ధంగా ఉన్నాను, రావచ్చు, ఎవరైనా కూడా మీరు నన్ను అడగచ్చు. అదేవిధంగా ఇంకొక మనం చూసినట్టయితే ఆ గృహిణిగా మారి, అంటే బాల్యం నుంచి చక్కగా యవ్వనంలోకి వచ్చి వారు నూతనంగా వివాహం చేసుకుని, అలాగే వివాహం చేసుకుని చాలా సంవత్సరాలు అయినా వారు ఎలాంటి రుద్రాక్ష ధరించాలి అనే కాన్సెప్ట్లో చూసినట్టయితే మేషరాశిలో జన్మించిన వారు ముఖ్యంగా రుద్రాక్ష అంటే మనం యువతులకి షణ్ముఖి రుద్రాక్ష ధారణ చేసినట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తుంది. అలాగే గృహిణులుగా నవముఖి రుద్రాక్షను ధారణ చేసినట్లయితే చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరి దీని పేరే భైరవి రుద్రాక్ష. ఆ భైరవి రుద్రాక్షను ధారణ చేయటం వల్ల వారిలో ఉన్నటువంటి నిరాశ, నిస్పృహలు, అలాగే అధైర్యం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి చక్కగా వారి యొక్క జీవన సరళి చాలా అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, మాంగళ్య రక్షణ కలిగి ఉంటుంది. ఇలా ఎన్నో ప్రయోజనాలు ఈ రుద్రాక్ష ధారణ వల్ల కలుగుతుందన్నమాట. కాబట్టి యువతులుగా ఉన్నవారు, అలాగే గృహిణులుగా ఉన్నవారు ధరించవలసిన రుద్రాక్షల్లో నవముఖి రుద్రాక్ష చాలా గొప్పగా పనిచేస్తుంది. అదేవిధంగా వృద్ధాప్యంలోకి వచ్చిన వారు ఎలాంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది? స్త్రీలు మేషరాశిలో జన్మించిన వృద్ధులకు, వృద్ధ స్త్రీలకు ఎటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది అనే దాన్ని చూసినట్టయితే 12 ముఖాల రుద్రాక్ష అంటే సూర్యాక్షి అనే రుద్రాక్షను ధారణ చేసినట్టయితే చాలా శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్ని రుద్రాక్ష, షణ్ముఖి రుద్రాక్ష, భైరవి రుద్రాక్ష, సూర్యాక్షి అనే రుద్రాక్ష, ఈ 4 రుద్రాక్షలు మేషరాశి వారు వారి యొక్క అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, వారి యొక్క ఉన్నటువంటి దాన్ని బట్టి ఈ యొక్క రుద్రాక్షను ధారణ చేసినట్టయితే శుభ ఫలితాలు పొందుతారు. చాలామందికి అనుమానం, ఇప్పటికి కూడా నేను ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్లో కొన్ని వేల ప్రోగ్రామ్స్లో చేసినప్పుడు ప్రతిరోజు ఎవరొకళ్ళు ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించచ్చండి, మా వాళ్ళు ఒకళ్ళు చెప్పారు ధరించకూడదని అని అడగటం బిగించేశారు. ఇది ఏ విధంగా వచ్చిందంటే అప్పట్లో మగవారి యొక్క ఆధిపత్యం, అలాగే ఆధ్యాత్మికంగా కొంతమంది చేసిన కుట్ర రుద్రాక్షను వారి వరకే పరిమితం చేసుకున్నారు తప్పితే స్త్రీలకు దూరం చేయటానికి ఇది ఒక కారణమై ఉండాలి. అదేవిధంగా రుద్రాక్ష పరమ పవిత్రమైనది కాబట్టి స్త్రీలకి ఋతు సంబంధమైన సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమయంలో రుద్రాక్షలు ఉంటే వారితో పాటుగా ఆ రుద్రాక్షలు అపవిత్రమవుతాయని కొంత అపోహతో చెప్పి ఉండవచ్చు. అయితే అసలైన విషయం ఏంటంటే రుద్రాక్షకు ఎటువంటి అంటు ముట్టు మైల తగలదు. రుద్రాక్ష అగ్నిస్వరూపము. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క కనుల నుండి జాలువారిన ఆ దివ్య అశ్రుబిందువులే రుద్రాక్షలుగా అవతరించాయి. వాటిని ధరించిన మనకి ఏదైనా మనం అపవిత్రమైనప్పుడు మనకి వాటి నుండి వచ్చే ఎనర్జీ అనేది మీకు సరిగా అది రాకపోవటం, అంటుకోవటం జరగదు. కాబట్టి కొంతమంది ఇలా కొన్ని ఆంక్షలను విధించడం జరిగింది. రుద్రాక్ష అనేది ఒక పవిత్రమైనటువంటి దివ్య దైవిక వస్తువు అన్నమాట. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క సొత్తు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అంశలో నుంచి మనకి వచ్చినటువంటిది. ఆయన యొక్క ఒక పార్ట్లో నుంచి మనం ఆయన యొక్క ప్రాపర్టీ అది దాని నుండి ఉద్భవించింది. అటువంటి రుద్రాక్షను మనం ఎంత జాగ్రత్తగా దాన్ని వాడాలి అనే కాన్సెప్ట్లోనే కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. ఆ నియమాలు ఏంటంటే ఉదయం స్నానం చేసి ధరించటం, అలాగే ఆడవారు ఋతు సంబంధమైన సమస్యల్లో ఉన్నప్పుడు ధరించకుండా ఉండటం, మాంసాహారం తినేటప్పుడు ధరించకుండా ఉండటం, మద్యపానం సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే స్త్రీ పురుష సంగమ సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే ఎక్కడైనా చనిపోయిన సమయంలో శ్మశానానికి వెళ్ళి అక్కడ కర్మకాండలో పాల్గొనాల్సిన సమయంలో వారి దగ్గర రుద్రాక్షలు తీసివేయమని చెప్పడం జరిగింది. వీటన్నిటికి కూడా ఎందుకు ఇవి కూడా చెప్పారనేది వేరే ఎపిసోడ్లో సుదీర్ఘంగా దాని గురించి చర్చిద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ఆడవారు నిస్సందేహంగా చక్కగా మీరు రుద్రాక్షలు ధరించండి. అదేవిధంగా ఈ రుద్రాక్ష ధారణ చేసినప్పుడు స్వల్ప నియమాలు మీరు అంటే దీంట్లో చిన్నపిల్లలు, అలాగే బాల్యంలో యువతులుగా, అలాగే గృహిణులుగా, అలాగే పెద్దవారుగా ఉన్నప్పుడు, వృద్ధులుగా ఉన్నప్పుడు ఎవరెవరు ఏ ఏ స్టేజ్లో ఎలాంటి రుద్రాక్షలు ఏ ఏ విధంగా ఏ ఏ నియమాలతో వాడాలనేది నేను ఈ ఎపిసోడ్లో తెలియజేస్తున్నా. కాబట్టి తప్పకుండా వాటి ప్రకారంగా మీరు ఏ రుద్రాక్ష మీకు నప్పుతుందో తెలుసుకుని ఆ రుద్రాక్షను ధారణ చేసి చూడండి. చాలా చాలా శుభ ఫలితాలు పొందుతారు. మీరు అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు ఎన్నో డిజైర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చక్కగా ఫుల్ఫిల్ అయ్యే అద్భుతమైనటువంటి సాధనమే రుద్రాక్ష. కాబట్టి రుద్రాక్ష ధారణ చేసే ముందు స్వల్ప నియమాలను పాటిస్తూ రుద్రాక్షను ధారణ చేసి చూడండి. మీకు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భవతు మే సదాశివోం.